హలో అండి, welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, నా ప్రాబ్లం ఏంటో మీకు అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పుడే వచ్చాను కాలేజీ నుంచి. నిన్నటి నుంచి కోల్డ్, తలపోటు భయంకరంగా పగిలిపోతుంది. వెళ్ళొద్దనుకున్నా ఈరోజు. మార్నింగ్ కొంచెం పర్వాలేదని వెళ్ళాను. వెళ్ళిన కాసేపు ఓకే, తర్వాత నుంచి స్టార్ట్ అయింది బాగా cold, full headache, body pains, తలపోటు. ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గదు. ఏంటంటే నేను ట్యాబ్లెట్ వేసుకోను తలపోటుకి. ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు తెలుసా? సొంటి. అమ్మమ్మల కాలం నాటి, అమ్మ వాళ్ళ కాలం నాటి. ఇది బాగా రాయి మీద ఏదన్నా బాగా ఇట్లా రంగరిచ్చి వచ్చింది, ఇలా పెట్టుకుంటేనే నాకు తగ్గుతుంది. ట్యాబ్లెట్కి ఇంక ఏదన్నా చెయ్యి, నాకు దేనికి తగ్గదు. ఇప్పుడు వచ్చాను కదా, ఇప్పుడు దీన్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఈ సీజన్ ఇప్పుడు అందరికీ మరి వైరల్ ఫీవరో ఏమో మనకైతే తెలియదు, కానీ అందరికీ కోల్డ్, కాఫ్, ఫీవర్ కూడా ఉంటుంది. తలపోటు చాలా హెవీగా భయంకరంగా తలపోటు. సో నేను అప్లై చేసుకుంటున్నా కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు నా తలకి మసాజ్ అన్నమాట. ఇదంతా పగిలిపోతుంది కదా, మసాజ్. ఇది వెనకాల కాదులే, ఇది
మా పాప ఏమంటుందంటే, నీకు అసలే బాగాలేదు, హెడేక్, ఫుల్ కోల్డ్, నీకు వీడియో అవసరమా అంటుంది. నవ్వు వచ్చింది నాకు. వీడియో అవసరమా అంటే అట్లని కాదులే, కానీ
గట్టిగా మసాజ్. నొప్పి రావద్దు.
నొప్పి ఉంది అంటే నొప్పి రావద్దంటే
నీకు చాలా డెలికేట్, నొప్పి వస్తుంటుంది నీకు.
మరి అసలే తలపోటు కదా.
మాకేమో సమ్మర్ ఉంటుంది.
అవునా, ఇప్పుడు నాకు నొప్పి పుడుతుంది.
మామూలుగా వచ్చే హెడేక్ వేరు, కోల్డ్ ఫీవర్తో వచ్చే హెడేక్ వేరు. ఈ కోల్డ్ ఫీవర్తో వచ్చే హెడేక్ ఇన్ఫెక్షన్ తగ్గే వరకు పోదు, అది అలానే ఉంటుంది. మామూలుగా ఏదో కొంచెం ఫుడ్ లేట్ అయ్యి స్ట్రెస్ వల్ల వచ్చేదైతే ఇలా మసాజ్ చేసినప్పుడు
చూసా చూసారా, కూతుర్లుంటే ఇది లాభం. మీకు కూడా కూతుర్లుంటే చేపించుకోండి.
చెమటలు వస్తున్నాయి గైస్. వీడియో వల్ల ఫ్యాన్ వేయనియలే గైస్, చెమటలు వస్తున్నాయి.
చెమటలు వస్తున్నాయి అంట మా పాపకి. కూతుర్లు అయితే చేస్తారు ఇట్లా,
Gender discrimination.
కొంతమంది కొడుకులు కూడా చేస్తారు. ఏ అట్లా కాదు, కొంతమంది కొడుకులు కూడా చేస్తారు. మమ్మీల్ని అలా కూర్చోపెట్టి మమ్మీలకి బాగా పోతే కొడుకులు కూడా చేస్తారు. అలానే కూతుర్లు ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో కూతుర్లు చేస్తారని కాదు, కొంతమంది చేయరు.
కూతుర్లున్నా చేయరు.
బయట జరిగేవేనండి కదా. కూతుర్లున్న వాళ్ళు అంటారు, మీకేంటి ఫుల్ దర్జా ఎంజాయ్, చక్కగా చాలా సుఖము మీకు, చక్కగా చేసి పెడతారంటారు. కానీ అన్ని రకాల మనుషులు ఉన్నారు ఈ సొసైటీలో. కూతుర్లున్న వాళ్ళు చెయ్యని వాళ్ళు ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు.
మీకు కూడా ఎప్పుడైనా తలపోటు వచ్చి తల భారంగా ఉంటే ఏయ్ పట్టింది మెల్లిగా ఎవరో ఒకరితో ఇలా మసాజ్ చేయించుకోండి, రిలీఫ్ వస్తుంది. ఎంత వచ్చిందని నేను చెప్పలేను కానీ రిలీఫ్ అయితే వస్తుంది. ముడి పెడుతున్నావా?
బా నాకు వచ్చింది ఏంటంటే కోల్డ్ ఫీవర్తో వచ్చింది కదా, చాలా పెయిన్ వేస్తుంది ఇలా అంటుంటే. నార్మల్గా వచ్చిందైతే ఈ చేసే మసాజ్కి తగ్గిపోతుంది, కానీ నాది ఫీవర్తో కోల్డ్తో వచ్చింది కాబట్టి ఎక్కువ ఇలా హ్యాండ్ పెట్టి మసాజ్ చేస్తే కొంచెం నాకు పెయిన్ అనిపిస్తుంది. కానీ పర్వాలేదులే, కొంచెం తగ్గిందనమాట. సో మనకు కూడా ఎన్నో రకాలైన తలనొప్పులు వస్తాయి.
కాలేజ్కి వెళ్ళానే కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. అయిపోయిందా?
ఏడైంది?
స్టార్టింగ్ ఇప్పుడు
ఇంకా కాలే, హాఫ్ అయింది.
ఆఫ్ అయిందా? సరేలే.
చాలా అయింది.
ఆహా అలాని కాదులే.
ఇంతసేపు చేస్తుంటే నేను ఇంక అయిపోవచ్చిందేమో, ఇంకెంతసేపు ఉండాలా అనుకున్నా, కానీ ఆఫే అయ్యిందంట. మా పాప చక్కగా చేస్తుంది మసాజ్, కానీ నేనే కూర్చోలేకపోతున్నా, తలపోటుకి నేనే ఉండలేకపోతున్నా.
నో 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 మీ వాయిస్ చేంజ్ అయిపోయింది అంటున్నారు స్టూడెంట్స్.
అంతే కదా మరి, కోల్డ్ వస్తే. నేనే అంటించాను గైస్.
చూడు ఎలా చెప్తుందో. పిల్లలకు వస్తే వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, ఒక పక్కన పడి ఉంటారు. మనలాంటి పెద్దవాళ్ళకి వస్తే ఏంటి పరిస్థితి? ఎవరు చేసి పెడతారు కదండి.
బాడీ పెయిన్స్ భయంకరంగా ఉన్నాయి. ఇలా చేస్తుంటే హాయిగా ఉంది, సమ్మగా ఉంది. ఏ మూడ్లో ఉందో కానీ మా పాప మంచిగా చేస్తుంది.
నెక్స్ట్ ఇంకొకటి ఉంది ఇప్పుడు, సొంటి పెట్టుకోవాలి ఇక్కడ.
చీ
ఏంటి తగ్గుతుంది తెలుసా? ఇక్కడ ఎంత భయంకరంగా పోటంటే కళ్ళు కూడా ఏ దువ్వుకు దువ్వుకు, నువ్వు ఇలా దువ్వేవనుకో గట్టిగా అప్పలమ్మలాగుంటా.
పెన్ చాలా ఇంకేమైనా చేయాలా?
చాలే
తగ్గిందా పెయిన్ కొంచెమన్నా?
తగ్గింది, ఫుల్గా తగ్గలేదులే కొంచెం.
వీడియో కోసం చెప్తున్నా, నిజంగా తగ్గిందా?
ఏ నిజంగా ఫుల్గా తగ్గలేదులే కానీ కొంచెం ఉంది
ఏడ ఏడుంది పెయిన్?
మొత్తం ఓవరాల్.
మరి ఇట్లా అంటే తగ్గాలి,
అదే కొంచెం తగ్గింది, ఇంకా ఉంది అంటున్నాను కదా, మొత్తం పోలా.
ఇట్లా వేస్తే తగ్గినట్టు అనిపిస్తుందా?
చూడేమంటుంది మా పాప, వీడియో కోసం తగ్గింది అంటున్నావు కదా అంటుంది. కాదు, నేను రియలే మాట్లాడుతున్నా, సత్యమే మాట్లాడుతున్నా. ఫుల్గా అయితే తగ్గలేదు, కొంచెం తగ్గింది ఏమో, తర్వాత తగ్గుతుందేమో ఆపేసినాక. ఓకేనమ్మా, పైకి ముడిపెట్టేసే సొంటి పెట్టుకోవాలి ఇప్పుడు ఇక్కడ. పిల్లలు ఎక్కడెక్కడ అంటించుకుని ఇంటికొచ్చి ఇంట్లో వాళ్ళందరికీ అంటిస్తారు. రబ్బర్ బ్యాండ్ నీ దగ్గరే ఉండాలి. ఓకే, కాస్త రిలీఫ్ కొంచెం. ఓకే, సొంటి అండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇది పెట్టించేవాళ్ళు. తలనొప్పి వచ్చినా జలుబు వచ్చినా ఇది పెట్టించేవాళ్ళు. దీన్ని ఇప్పుడు బాగా ఇలా రుద్దితే మనకు కొంచెం పేస్ట్ లాగా వచ్చింది. అది మనకి ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో అక్కడ అప్లై చేస్తే అప్లై చేయాలి. అది ఎండిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట, తర్వాత తగ్గుతుంది. ఇక్కడ
పాత రోజుల్లో అప్పట్లో వైద్యకాలే వేరండి. ఇలాంటివి చేస్తే తొందరగా తగ్గిపోయాయి. ఏమేమో జలుబు చేస్తే ఏంటో చేసేవాళ్ళు, తలనొప్పి వస్తే ఏంటో చేసేవాళ్ళు, చెవులో నొప్పికి ఏంటేంటో చేసేవాళ్ళు కదా. అవే మంచి రోజులు, అవి చేస్తేనే బాగుండేది. ఈ రోజుల్లో ఏంటో మరి ఒకదానికోసం మెడిసిన్ వేసుకుంటే ఇంకొక రోగం వస్తుంది బయటికి, ఇంకొక వీక్నెస్ వస్తుంది. సో అసలు ఏం చేయాలో మొత్తం ఏమి అర్థం కాని అయోమయ పరిస్థితి. మీరు ఒప్పుకుంటారా? పాత రోజుల్లో ఇంటి వైద్యకాలు, అదే ఇట్లాంటి చిన్న చిన్న వైద్యకాలతోనే మంచిగా ఉండేది లైఫ్, రిలీఫ్ కూడా ఉండేది. దీనికి మీరు ఏమంటారు? అగ్రి అవుతారా? కమెంట్ చేయండి. దీనికి ఓకే అంటారా? లేకపోతే ఈ రోజుల్లో ఊ అంటే మెడిసిన్, కూర్చుంటే మెడిసిన్, తినకపోతే మెడిసిన్, ఎక్కువ తిన్నా మెడిసిన్, ఎక్కువ నడవపోయిన మెడిసిన్, అదే పనిగా కూర్చున్న మెడిసిన్. ఏంటండి ఈ రోజులు ఇట్లా ఉన్నాయి? పాత రోజులే బాగుంటాయి కదా. ఇట్లా ఈ మాటలు ఏంటంటే మీలో చాలామంది, కొంతమంది నెగిటివ్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, పాజిటివ్గా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అయితే మీరు పా పాత రోజుల్లోకి వెళ్ళండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. సరే అండి, మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఎప్పుడన్నా జలుబు తలనొప్పి వచ్చినా మా అమ్మ, మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేది, ఇట్లా సొంటి బాగా రంగరించి ఫింగర్స్తో ఇలా కొంచెం లైట్గా తీసుకునేది, మొత్తం ఫైన్గా వచ్చేది. మాటల్లో మాటల్లో ఆమె ఆంటీ రెండు ఫింగర్స్తో టక్కమని పెట్టేసేది.
టక్కమని పట్టేసి ఈపు మీద పెద్దగా ఒక్కటి కొట్టేది. దెబ్బకి తల మీద ఉన్న కళ్ళల్లో ఉన్న వేడి నీళ్ళు, తలపోటుకు వస్తున్న వేడి నీళ్ళు మొత్తం అన్నీ కారిపోయాయి. ఆ వేడి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత అప్పుడు రిలీఫ్గా ఉండేది. సో నేను ట్రై చేశాను అలా పెట్టుకుందామని, కానీ సెల్ఫ్ నాకైతే చాలా భయం వేసింది, నాకు అవ్వల. చిన్నప్పటిది గుర్తొచ్చిందనమాట. జ్వరం ఉన్నా సరే అలా కంటిలో సొంట అలా పెట్టేసరికి జ్వరం కూడా తగ్గిపోయేదండి. మందులే వేవి లేవు. మేము చిన్నగున్నప్పుడు మా అమ్మ మా ఇంటి పక్క ఆమెతో అట్లా పెట్టించేది. నాకు అదే గుర్తొచ్చింది ఇప్పుడు. నేను అంత సాహసం చేయలేకపోయాను, జస్ట్ ఫోర్ హెడ్ మీదే అప్లై చేస్తున్నా. ఫోర్ హెడ్కి స్టిక్ అవ్వటం లేదు, రాలి పడిపోతుంది కింద అనమాట. అయినా మొత్తం అప్లై చేయాలి కదా అని ఎలాగోలా కష్టపడుతున్నా. ఇదే ఫస్ట్ టైం అని కాదు కదండి, ఎప్పుడన్నా నాకు హెడేక్ వస్తే నేను ఇట్లాగే చేస్తాను, తగ్గిపోతుంది కూడా నాకు. ఏదో మొత్తం ఇట్లా లాగేసినట్టు అవుతుంది, ఆ భారం అంతా తగ్గుతుంది అనమాట. సో మరి మీకు హెడేక్ వచ్చినప్పుడు మీరేం చేస్తారండి? మీకు ఫీవర్ వచ్చినా కోల్డ్ వచ్చినా అఫ్కోర్స్ మెడిసిన్ అయితే వాడతారులే అందరూ, కాదంటలేదు. మామూలుగా మనం ఇంట్లో కూడా చిన్న చిన్న చిట్కాలు చేసుకోవాలి కదా, మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. ఒకవేళ నేను చేసేది కరెక్ట్ అయినట్లయితే మీరు ఓకే చెప్పండి, లేదా ఇంకేమైనా నేను యాడ్ చేసుకోవాలనుకుంటే నేను కూడా నేర్చుకుంటాను. తెలివిని నేర్చు తెలియనిది నేర్చుకోవటం తప్పేం కాదు, ఏమంటారు మీరు కదా? ఇదండి సంగతి. సరే మీరేం చేస్తారు, మీ పిల్లలకి ఏం చే ఎట్లా చేస్తారు ఇలా వచ్చినప్పుడు?
సో ఇక్కడ కూడా నాకు బాగా పెయిన్, ఈ ఏరియాలో కూడా, ఇది మొత్తం ఇక్కడ ఈ కళ్ళు అయితే పోట్లు అనమాట. సో ఈ ఏరియాలో కూడా నొప్పి కాబట్టి ఇక్కడ కూడా నేను పెడుతున్నా. ఈ మెడిసిన్స్ కన్నా ఇట్లాంటి వైద్యకాలు చాలా మంచిది. మెడిసిన్ వాడొద్దని నేను అనను, ఓకే, ఎందుకు మనం బేరగుళ్ళు అన్నప్పుడు వేసుకోవద్దు కదా. చూస్తా, దీనికి తగ్గితే ఓకే, తర్వాత ఆలోచిస్తాను. తగ్గుతుంది అనుకుంటున్నా. సీజన్ కదండి, అందరికి ఇవే ఫీవర్లు, కోల్డ్, కాఫ్ అందరికి ఇవే ఉన్నాయి. సో ట్రై చేయండి, ఇలా పెట్టుకోవటం వల్ల నష్టమేమీ లేదు, మంచిది కూడా. ఈ సొంటి మనం ఇక్కడ తడిపి ఇలా రుబ్బుతున్నాం కదా, ఇది ఇట్లా ఇది తడపకోకుండా దీన్ని డ్రైగా ఉంటుంది కదా, పౌడర్ చేసి ఆ పౌడర్ని వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కూడా మన స్టమక్ చాలా మంచిది. ఇదంటే ఇప్పుడు మనం తడిపేంలే. ఫస్ట్ ముద్ద అన్నం తినేటప్పుడు వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఈ పౌడరు కొంచెము నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా మంచిదన్నమాట. స్టార్ట్ అయింది లాగటం, అంటే పనిచేస్తుంది, లాగుతుంది అనమాట. ఇది డ్రై అయ్యే వరకు ఉంచుకొని తర్వాత వాష్ చేస్తాను. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం ఇవ్వండి, కమెంట్ ఇవ్వకుండా మర్చిపోద్దు, కమెంట్ ఇవ్వండి, లైక్ చేయండి. Thank you for watching. ఇంటికి వచ్చినాక తల బాగా నొప్పి పుడుతుంది. ఇది మొత్తం చాలా హెవీగా ఉందంటే మా పాప నాకు ఆయిల్ అప్లై చేసి మసాజ్ చేస్తుంది తగ్గుతుందని. అసలు ఎట్లంటే అన్బేరబుల్ ఆ టైపులో ఉంది. మసాజ్ చేయించుకున్న తర్వాత ఇంకొకటి అనమాట. ఏమో మరి మసాజ్ చేస్తే తగ్గుతుంది అంటుంది, చూద్దాం. తల మాత్రం విపరీతంగా. కొంచెం వెనక్కి జరగనా?
వస్తలేదా? వేడి వస్తలేదా కొంచెం?
వేడొస్తలేదు. నేను మార్నింగ్ ఆయిల్ పెట్టుకున్నా కొంచెం,
లేదు, మస్తు వేడి వస్తుంది.
కానీ లోపల నాకు బాగా హీట్ అనిపిస్తుంది. అబ్బో.
నొప్పి అవుతుందా?
సో ఇక్కడ కూడా నాకు బాగా పెయిన్, ఈ ఏరియాలో కూడా, ఇది మొత్తం ఇక్కడ ఈ కళ్ళు అయితే పోట్లు అనమాట. సో ఈ ఏరియాలో కూడా నొప్పి కాబట్టి ఇక్కడ కూడా నేను పెడుతున్నా. ఈ మెడిసిన్స్ కన్నా ఇట్లాంటి వైద్యాలు చాలా మంచిది. మెడిసిన్ వాడొద్దని నేను అనను, ఓకే, ఎందుకు మనం బేరబుల్ అన్నప్పుడు వేసుకోవద్దు కదా. చూస్తా, దీనికి తగ్గితే ఓకే, తర్వాత ఆలోచిస్తాను. తగ్గుతుంది అనుకుంటున్నా. సీజన్ కదండి, అందరికి ఇవే ఫీవర్లు, కోల్డ్, కాఫ్ అందరికి ఇవే ఉన్నాయి. సో ట్రై చేయండి, ఇలా పెట్టుకోవటం వల్ల నష్టమేమీ లేదు, మంచిది కూడా. ఈ సొంటి మనం ఇక్కడ తడిపి ఇలా రుబ్బుతున్నాం కదా, ఇది ఇట్లా తడుపుకోకుండా దీన్ని డ్రైగా ఉంటుంది కదా, పౌడర్ చేసి ఆ పౌడర్ని వేడివేడి అన్నంలో కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కూడా మన స్టమక్ చాలా మంచిది. ఇదంటే ఇప్పుడు మనం తడిపేంలే. ఫస్ట్ ముద్ద అన్నం తినేటప్పుడు వేడివేడి అన్నంలో ఫస్ట్ ముద్ద ఈ పౌడరు కొంచెము నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా మంచిదన్నమాట. స్టార్ట్ అయింది లాగటం, అంటే పనిచేస్తుంది, లాగుతుంది అనమాట. ఇది డ్రై అయ్యే వరకు ఉంచుకొని తర్వాత వాష్ చేస్తాను. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం ఇవ్వండి, కమెంట్ ఇవ్వకుండా మర్చిపోద్దు, కమెంట్ ఇవ్వండి, లైక్ చేయండి. Thank you for watching.